Praise the lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనతనొందును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. గద్దింపును లక్ష్య పెట్టాలి అని సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా చెప్తున్నారు. దేవుడు గద్దించినప్పుడు దాన్ని లక్ష్య పెట్టాలి, సరి చేసుకోవాలి అని ఇక్కడ అర్థం వస్తుంది. అలా చేసుకున్నవాడు ఘనత నొందుతాడు అని కూడా ఎంతో వివరంగా సామెతల గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎటువంటి వ్యక్తివి? దేవుడు నిన్ను గద్దించే వరకు నీవు తెచ్చుకుంటున్నావా? అంటే ఆయన మాట నీవు సరిగా వినట్లేదనేగా అర్థం. దేవుడు గర్జించే పరిస్థితి ఎప్పుడొస్తుంది? నువ్వు మాట విన్నప్పుడే కదా ఆయన నిన్ను గద్దిస్తాడు. ఆయన గద్దించినా కూడా నువ్వు లక్ష్య పెట్టకుండా ఒకవేళ ఉంటున్నావేమో ఈరోజు, అటువంటి ఆత్మీయ స్థితిని, దిగజారిపోయిన ఆత్మీయ స్థితిని నువ్వు కలిగి ఉన్నావేమో. ఆయన నిన్ను గద్దించినప్పుడు నువ్వు లక్ష్య పెడితే అన్ని విషయాల్లో నీకు దేవుడు మేలు చేస్తాడు, ఘనత కూడా ఇస్తాడని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి ఈరోజు నీ ఆత్మీయ పరిస్థితి ఏంటో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. వాక్యం నీ వద్దకు వస్తుందంటే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి నిన్ను నువ్వు సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సుమా. ఇంతవరకు నువ్వు గద్దింపును లక్ష్య పెట్టని వ్యక్తివి అయినా సరే, ఇక మీదట దేవుడు నీకు ఏదైతే చెప్తున్నారో, ఏదైతే గద్దిస్తున్నారో నిన్ను చేయమని, అది నీవు ఆ గద్దింపును లక్ష్య పెట్టే వ్యక్తిగా, దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసే వ్యక్తిగా మార్చుకోవాలి నిన్ను నువ్వు. ప్రభు ఎప్పుడు గద్దిస్తాడు నిన్ను తెలుసా? నువ్వు దారి తప్పుతున్నప్పుడే ఆయన నిన్ను గద్దిస్తాడు. నీవు ఆయన మార్గంలో నుండి పక్కకి మళ్ళీపోతున్నప్పుడు ఆయన నిన్ను గద్దిస్తాడు. మాటి మాటికి నువ్వు పాపంలో పడిపోతూ ఉన్నా సరే, వాక్యానికి వ్యతిరేకంగా చేసుకుంటూ ప్రభు యొక్క గాయాల్ని మాటి మాటికి నువ్వు రేపుతూ ఉన్నా ఆయన నిన్ను గద్దిస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు విన్నప్పుడు కూడా గద్దిస్తాడు. ఆయన గద్దింపును నువ్వు నిర్లక్ష్యం చేయకు. నిన్ను నువ్వు సరిచేసుకుని పరిస్థితి, నీలాంటి ఇటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావో ఆలోచించు. అప్పుడు నీ పరిస్థితి అంతా కూడా మారుస్తాడు దేవుడు. ఆయన నిన్ను గద్దించినప్పుడు లోబడు, నిన్ను నువ్వు సరిచేసుకో. అప్పుడు ఆయన మార్గంలోకి తిరిగి వస్తే ఆయన నీకు నిత్య జీవం అనే గొప్ప బహుమానం ఇస్తాడు. లేదంటే నువ్వు భ్రష్టుడు అయిపోతావు. యేసు మార్గం నుంచి పక్కదారి వెళ్తే దుష్టుడు నీకోసం సిద్ధంగా ఉంటాడు. జాగ్రత్త కలిగి జీవించు. కాబట్టి దేవుడు నిన్ను గద్దిస్తున్నప్పుడు నువ్వు లక్ష్య పెట్టే వ్యక్తిగా ఉండాలి.